ఇజ్లేడండి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఒకటో వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఆయన ద్రాక్షవల్లి అయితే మనం ఎవరమండి? తీగలం. ఈ యొక్క ద్రాక్ష చెట్టుకు ఏమవ్వాలండి? కొమ్మ అంటుకుని ఉండాలి. ఆ కొమ్మ ఆ చెట్టు నుండి వేరైతే ఏమవుతుందండి? ఎండిపోద్ది. ఎండిపోయి కింద పడిపోద్ది, ఎందుకు పనికి రాకుండా పోద్ది. అలా కాకుండా ఈ కొమ్మ ఆ చెట్టును అంటుకుని ఉంటే ఏమవుతుందండి? పచ్చదనం వస్తుంది. ఆ పచ్చదనం నుంచి పూత వస్తుంది. ఆ పూత నుండి ఫలాలు వస్తాయండి. క్రీస్తు మనలను ఫలాలు ఇచ్చేలా నింపాడండి. మనం ఏం చేస్తున్నామంటే ఆయన నుండి వేరైపోతున్నాం. వేరైపోయి ఈ లోకంలో ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నాం. దేవుడు అదండి కోరుకున్నాడు మన నుంచి? కాదు. కానీ మనలను ఏం కోరుకుంటున్నాడంటే ఫలాలు ఇచ్చే చెట్టు కింద, కొమ్మల కింద కోరుకుంటుంటే మనం ఎలా ఉంటున్నామండి? ఎండిపోయిన బ్రతుకు కావాలని కోరుకుంటున్నాం. కానీ అలాంటి బ్రతుకు ఎందుకండి? ఫలం ఇచ్చి పచ్చతనము మనలో ఉండాలని ఆయన కోరుకుంటుంటే మనము ఎండిపోయే స్థితిని కోరుకుంటున్నాం. ఈ లోకంలో ఎన్నాళ్ళున్నా వ్యర్థమేండి. కానీ ఆయనతో ఉంటే పచ్చదనంగా మనం ఉంటాము. అంతే కదండి, ఫలాలు ఇచ్చే చెట్టుగా, కొమ్మలుగా మనం ఉంటాం. ఆయన చెట్టు నుండి మనకి ఏమిస్తాడండి? సమృద్ధిని ఇస్తూ ఉంటాడు. ఆయన చెట్టు అయితే మనము కొమ్మలము. ఆ కొ ఆ చెట్టు ప్రతి విషయాన్ని ఆ ఒక్క కొమ్మకు పంపిస్తూ ఉంటుంది. అందవలసిన నీరుని, ప్రతి సప్లిమెంట్ని ఆ చెట్టు ఏం చేస్తుందండి? పంపిస్తూ ఉంటుంది. ఈ కొమ్మ తీసుకుని పచ్చదనమును, కాయలను సమృద్ధిగా ఇస్తూ ఉంటుంది. దేవుడు నీలో నాలో నిలిచి ఉంటే మనకి ఏమొస్తుందండి? సమృద్ధి వస్తుంది. ఆయనలో మనమున్న, మనలో ఆయనున్న ప్రతి విషయంలో మనం ఎలా ఉంటామంటే పచ్చగా ఉంటాం. ఆయన పచ్చదనం కోరుకుంటున్నాడు. మనం ఏం కోరుకుంటున్నామండి? ఈ లోకంలో ఈ లోక బాగోలేని మనం కోరుకుంటూ ఈ లోక ఆశలకు పడిపోతున్నామండి. ఈ లోకము వ్యర్థము.